హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కదండి. ఈ వినాయక చవితికి ఇంట్లో నేను పూజ చేసుకుంటా ఉన్నాను. పూజ కోసం అన్నీ నేను నైవేద్యాలన్నీ రెడీ చేసుకున్నాను. ముందుగా పొంగలు పెట్టుకున్నానండి. పొంగలు పెట్టుకుంటాను. ఇప్పుడు నేను పూర్ణాలు వేసుకుంటున్నాను. మీకు చూపించేది పూర్ణాలు. పూర్ణాలు వేసుకున్నాను. శనగలు నా నైట్కే నానబెట్టినాను, బియ్యం శనగలు. ఆ శనగలు నానబెట్టి కొన్ని గుగ్గిళ్ళు తీసాను. శనగలతో బెల్లం వేసి పూర్ణాలు చేసుకున్నాను. పొంగలు పెట్టుకున్నాను, పులిహోర చేసుకున్నాను, పెరుగన్నం చేసుకున్నాను. ఇంకా అవి కొన్ని నైవేద్యాలు పెట్టుకున్నానండి. తర్వాత పీఠం మీద ఎల్లో కలర్ క్లాత్ అవి పరుచుకొని మట్టి వినాయకుడిని తెచ్చుకున్నానండి. మట్టి వినాయకుడిని తెచ్చుకుంటే చాలా మంచిదని ఆ తండ్రికి తెల్లని వస్త్రము నడుంకి గుడ్డలా కట్టుకున్నాను. పసుపు గంధం అవి పెట్టుకున్నాను. తర్వాత మన పత్రికలన్నీ ఉంటాయి కదండి, పత్రికలన్నీ ఆ తండ్రి ముందు అన్నీ పెట్టుకున్నానండి. యాపిలు, అరటికాయ, దానిమ్మ, బత్తాకాయ అన్నీ ఆ తండ్రి ముందు పెట్టుకున్నాను. జో మళ్ళీ దీపాలు కూడా అటు ఇటు వెలిగించుకున్నానండి. వెలిగించుకున్నాక మా పాప చదువుతుందండి మంత్రాలు అవన్నీ. నేనేమో అవి పెట్టి నైవేద్యం చేసుకుంటా ఉన్నాను, అక్షంతలు వేసుకుంటా ఉన్నాను. ఆ తండ్రి మంత్రాలు అవి చదువుకుంటూ అక్షంతలు వేసుకున్నాను. వినాయకుడి కథలు కూడా చదువుకోవాలండి. ఈరోజు ఏదైనా చదువుకుంటే చాలా మంచిది. ఇప్పుడు వేసుకునేది పసుపు రంగు అక్షంతలండి. అక్షంతలు రెడీ చేసుకొని ముందు పెట్టుకున్నాను. పెట్టుకున్న మా పాప చదువుకుంటా ఉంది, నేను వేసుకుంటా అది అనుకుంటా ఉన్నాను. గజాన నాయ అని అట్లాగా అష్టోత్తరాలు శతనామావళి అవి చదువుకున్నాను. అయిపోయినాక మళ్ళీ మన ఉండ్రాళ్ళు ఉంటాయి కదండి, మళ్ళీ అక్ష ఈ పత్రికల గురించి అట్లా చెప్తారు. మళ్ళీ పూలు అలంక పూలు పెట్టు వేసుకున్నాను. మళ్ళీ అక్షంతలు అట్లా వేసుకుంటా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ ఉండ్రాలు మళ్ళీ మిక్సీ వేసి పెట్టుకున్నానండి. అది ఉండ్రాలు కూడా నేను అక్షంతలు అవి వేసుకోవడం శత అష్టోత్తరాలు శతనామావళి అయిపోయిన తర్వాత మళ్ళీ పత్రికలు అవి అన్నీ పెట్టుకున్నాను. అంతటితో ఆ మంత్రం అట్లా అయిపోతుందని అవి అట్లా పెట్టుకున్నానండి. జిల్లేడి, దానిమ్మ, గెరిక ఇవి ఇంకా అన్ని పత్రికలు అన్ని రకాలు ఉన్నాయి. తాంబూల అరటికాయ, మళ్ళీ తాంబూలం పెట్టుకుంటానండి. రెండు తమలపాకులను అరటికాయ పెట్టుకుంటాను మా తండ్రి ముందు. పత్రికలన్నీ ఉన్నాయని మళ్ళీ పైకి అట్లా పెట్టుకున్నానండి. యాపిల్ అవి కాయలు. మా పాప ఇంకా మంత్రాలు చదువుతానే ఉందండి. ఇంకా అవి నేను వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఉండ్రాలు పెట్టుకుంటానండి. కొన్ని ఉండ్రాలు గుండ్రంగా చేసుకుంటాను, కొన్ని పొడుగ్గా చేసుకుంటాను, కొద్దిగా అప్ప అట్లాగా అప్పడాలాగా చేసుకుంటానండి. ఆ తండ్రి ముందు అయ్యి ఐదు అయ్యి ఐదు ఐదు పదిహేను అట్లా చేసుకుంటాను. మంత్రాన్ని మంత్రానికి అలా పెట్టుకుంటా ఉన్నాను. ఆ తర్వాత వినాయకుడి కథలు కూడా చదివిందండి. అవన్నీ మేము విని ఇంకా అక్షంతలు అట్లా వేసుకున్నాము.
ఈరోజు వినాయకుడి కథలు వింటే ఏదన్నా తెలియకుండా మనం ఏదైనా చూసినా ఆ చంద్రుణ్ణి ఏదన్నా నీలాపందం లేక లేకుండా ఉంటుంది. అందుకోసమని చదువు మా పాప బాబు అందరం కూర్చొని మా పాప చదువుతుంది, అందరం విన్నాము. మళ్ళీ కడ్డీలు మధ్యలో ఒకసారి అష్టోత్తర అవన్నీ అయిపోయినాక కడ్డీలు ముట్టించానండి. మళ్ళీ మనం పూర్ణాలు అవి చేసుకున్నాను. అవి తండ్రికి పెట్టుకుని మళ్ళీ ముందు ప్లేట్లో పెట్టుకొని పెట్టుకుంటాను. ఇది ఇప్పుడు జ్యోతులు అట్లా దేవుడికి ఒకసారి చూపించానండి. ఆ తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని నేను మళ్ళీ మన అక్షంతలు ఇవి ఉంటాయి ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు మళ్ళీ తీసి మళ్ళీ చేసుకొని ముందుగా పెట్టిన మళ్ళీ మేము ప్ర ప్రసాదంగా తీసుకోవాలి కదండి. ఇగో అన్ని ప్రసాదాలకి గంగాజలం అట్లా చల్లుతారు నైవేద్యం తండ్రికి సమర్పించుకున్నట్టుగా. అన్నీ మనం ఏవన్నీ ప్రసాదాలు చేసుకుంటాం అన్నిటి మీద అలా అలా చల్లుకోవాలి. తాంబూలం అండి అది. తాంబూలం చేసుకొని మళ్ళీ నేను మళ్ళీ ఉండ్రాళ్ళు అవి చేసుకుంటున్నానండి. అవి చేసుకుని మళ్ళీ ప్లేట్లో అట్లా పెట్టుకుంటాను మళ్ళీ మనం ప్రసాదంగా తీసుకోవటానికి. మా పాప ఇంకా కథలు చదువుతూ ఉందండి. నేను అవి చేసుకుంటా తండ్రి ముందు పెట్టుకుంటా ఉన్నాను. సంవత్సరానికి ఒక్కసారైనా వినాయకుడి కథ చేసుకుంటే మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. పుస్తకాలు కూడా పెట్టుకున్నానండి నేను. పుస్తకాలకి బొట్లు అవి పెట్టుకొని పుస్తకాలు కూడా పెట్టుకున్నాను. అవి ఉండ్రాళ్ళన్నీ చేసి పెట్టుకుంటాను అండి. మళ్ళీ మనం హారతి కొండ ఎక్కినాక అందరు ప్రసాదాలు పెట్టుకోవటానికైనా నైవేద్యంగా తీసుకోవటానికైనా బాగుంటుందని ముందుగా పెట్టుకున్నాను. మన తండ్రి కాడ వేసిన ఏమో ఇంకా జిల్లేడి జిల్లేడు పొడు అవి పడుతుంది కాబట్టి ఇంకా దేవుడి కాడ అట్లాగా అన్ని పత్రికలతోటి ఆ తండ్రికి నైవేద్యంగా ఉంచుతాను. ఇంకా అక్షంతలు అవి కలిపి పెట్టుకున్నాను కదా, అవి కలిపి పెట్టుకుంటాను. మంత్రాలు అవి చదువుకుంటా ఉన్నా ఇందాక చూపించాను కదండి. అలాగా ఇంకా అన్నీ దాని నిండా పడి ఉంటాయి. కానీ ఆ తండ్రికి నిమగ్నం చేసేటప్పుడు ఆ తండ్రి ప్రసాదం ఆ తండ్రికే ఉంచుతాను. అన్నీ ఐదు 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 చేసి పెట్టుకున్నానండి. మా పాప ఇంకా వినాయకుడి కథలు చదువుతూ ఉందండి. నైవేద్యం అవి చేసుకున్నాను. తండ్రికి దండం పెట్టుకుంటా ఉన్నాను. అక్కడ ఏమైనా ఉంటే సరి చేసుకుంటా ఉన్నాను నేనైతే. మా మాకు తో పెరటి చెట్లు అవి ఉన్నాయండి. పెరటి తోటలో కొద్ది ఖాళీ స్థలం ఉంటే దాంట్లో మొక్కలు అవి నాటుకుని అక్కడ తెచ్చుకున్న అరటి ఆకండి కింద పరుచుకున్నాను, వాటి మీద పెట్టుకున్నాను అవన్నీ నైవేద్యాలు ప్రసాదాలన్నీ అలంకరించుకొని. అప్పుడప్పుడు కడ్డీలు అయిపోయినాక మళ్ళీ ముట్టించుకోవటం, ధూప్ స్టిక్స్ అయిపోయినప్పుడు అవి ముట్టించుకోవటం చేస్తూ ఉన్నాను. ఆరతి ఇచ్చుకుంటూ ఉన్నానండి. మా పాప కథ చదువుకుంటా అట్లా ఉంది. అందరం వింటూ ఉన్నామండి కథలు. మేము ప్రతి సంవత్సరం చేసుకుంటామండి వినాయకుడిది. ఉన్న దాంట్లో మా చేత ఉన్న దాంట్లో ఇలా చేసుకుంటామండి. మా ఇంట్లో ఇట్లా ఉంటుంది పూజా విధానం.
మా ఇంటి ముందు అయితే నా మా ఊళ్ళో అయితే నాలుగైదు వీధికి ఒక్కొక్కటి చొప్పున నాలుగైదు విగ్రహాలు పెట్టేశారు. తలుపులు వేసుకొని మేము తలుపులు పూజ చేసుకుంటా ఉన్నాం లోపల. అయిపోయి కథ మా అమ్మాయి కథలన్నీ అయిపోయినాయండి. ఇంకా ఆరతిచ్చుకుంటున్నాను అందరినీ, అందరి దేవుళ్ళకి. పైన స్వామి దేవుడు నాకు వేరే అంటే అక్కడ ముందు వినాయకుడికి చేసుకున్నాను. పైన నాకు వేరే దేవుళ్ళు మూడు రేఖలు ఉన్నాయండి, అక్కడ కూడా ఇచ్చుకున్నాను హారతి. తర్వాత ఇంకా తండ్రికి ఇచ్చుకుంటున్నాను, వినాయకునికి ఇచ్చుకొని ఆడబెట్టుకొని నేను కూడా హారతి అందుకొని నేను హారతి తీసుకున్నాను. ఇంకా మా పిల్లల్ని అందరినీ పిలిచాను, రండమ్మా ఒకరొకరు తీసుకోండి అని. ఒకరొకరు సీరియల్గా వస్తారు చూడండి, ఒకరి తర్వాత ఒకరు. వీళ్ళందరూ హారతి తీసుకున్నాక నేను ఇంకా కొబ్బరికాయ కొట్టుకుంటానండి. నేను కొబ్బరికాయ తీసుకొని రెడీలో ఉన్నాను. మా పిల్లలు హారతులు తీసుకుంటా ఉన్నారు. మా పిల్లలు అందరూ అయిపోయారు, నేను వచ్చేసాను. నేను ఎంటైనా కొబ్బరికాయ కొట్టుకున్నా తండ్రికి. మళ్ళీ కొబ్బరికాయ కొట్టుకుంటే హారతి పైన నీళ్ళు అవి పడుతుంది. మళ్ళీ ప్లేట్ అవి తెచ్చుకున్నానండి, కొబ్బరికాయ కొట్టుకునే ప్లేట్ అండి అది. ఇంకా నేను ఇంకో తండ్రి ముందు అటు పెట్టుకున్నాను. ఈ ప్లేట్ అయితే చాలా బాగుందండి, అసలు నీళ్ళు కింద చొక్కపోకుండా ఇది అవ్వకుండా తండ్రికి కొబ్బరికాయ కొట్టుకోవడానికి పక్కన పెట్టేసుకొని ఇంక నేను మళ్ళీ పెట్టుకొని దండం పెట్టుకుంటున్నాను అండి. ఈరోజు వినాయకుడి పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ పక్కన ఎర్రపేట కానీ వస్తుంది కదండి, నేను ఆంజనేయ స్వామి పూజ కూడా ఒకటి పెట్టుకున్నానండి. మండలం పూజ వీటికి పదహారు రోజులు ఏమైనాయి. తర్వాత ఈ పూజ మా వినాయకుడి పూజ అయిపోయినాక మళ్ళీ ఆ పూజ చేసుకోవాలండి. అదైతే వీడియో తెలియదు, అదే మీకు కనిపించేది ఆ వీడియోనండి. అటు పక్కన ఆ తండ్రి సాయి ఆంజనేయ స్వామి అదిగోండి పైన ర్యాకులు ఇందాక అన్నాను కదండి, ఆ తండ్రికి పైన ఆ మూడు ర్యాకులు ఉన్నాయి కదా, ఆ తండ్రి మొత్తానికి హారతి ఇచ్చుకున్నాను ఇందాక. ఒక ఆంజనేయ స్వామి పీఠం అండి అది. నేను పీఠం అటు పెట్టుకున్నాను, ఆంజనేయ స్వామిని పెట్టుకున్న పంచముఖ ఆంజనేయ స్వామి. ఆ పూజలో ఉన్నానండి నేను మామూలుగా. ఇంకా మా ఈ పూజలో ఉన్నప్పుడు మళ్ళీ వినాయకుడిది ముందు చేసుకోవాలి కదా, అందుకోసమని వినాయకుడి పూజ చేసుకొని అదిగోండి నా నైవేద్యాలు పులిహోర, పూర్ణాలు, దద్దోజనం, పొంగలి, శనగలు, పప్పుర్ణాలు, కుడుములు, అవన్నీ ఆ ప్రసాదాలు. ఇప్పుడైతే క్లియర్ దగ్గరగా చూపిస్తున్నా చూడండి. కొబ్బరికాయ, ఇంకా దానిమ్మ, జామకాయ, జామకాయ లేదులేండి సారీ, జా బత్తాకాయ, దానిమ్మ, అరటికాయ, యాపిల్కాయ అవి పెట్టుకున్నాను. అదిగోండి వినాయకుడు చూడండి, మట్టి వినాయకుడు. ఈరోజు జరిగిన మా మా ఇంట్లో జరిగిన పూజ అండి. సింపుల్గా చేసుకున్నాను. కానీ ఇంట్లో పూజ అయిపోతే చాలా ప్రశాంతంగా ఉన్నదండి. ఆ కమ్మని వాసనతోటి ఆ తండ్రికి చేసుకుంటేనే ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంటుంది. అడుగు దగ్గర చూస్తే వినాయకుడు ఎంత బాగున్నాడు చూడండి. చాలా అంటే చాలా బాగున్నాడు కదా. దగ్గరగా చూపిస్తున్నాను. మా పిల్లల ల్యాప్టాప్లు అండి అవి, ల్యాప్టాప్లు, బుక్స్లు అన్ని బొట్లు పెట్టి పెట్టాము. ఇంకోండి అన్ని బొట్లు పెట్టి అటు పెట్టాము. అదండి మా ఇంట్లో చేసుకున్నది. బుక్స్, ల్యాప్టాప్లు. ఏంటంటే thank you for watching అండి.